మీకు ఇప్పటిదాకా లవ్ స్టోరీలు ఏం లేవా?
లవ్ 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 స్టోరీ ఉండే, కాకపోతే అది వర్కౌట్ కాలే.
ఓకే. అంటే ఏ ఏ క్లాస్లో, ఏ ఏజ్లో?
స్కూల్లోనే ఉండే నైన్త్ క్లాస్లో, అంటే నేను టెన్త్ క్లాస్లో ఉండే, ఆమె నైన్త్ క్లాస్లో ఉండే, జూనియర్.
జూనియర్.
సో అది వర్కౌట్ కాలే, వన్ సైడ్.
చెప్పు, పర్లేదులే వర్కౌట్ కాకపోతే.
అంటే వర్కౌట్ కాలే, ఇప్పుడు కూడా ఉన్నది.
ప్రపోజ్ చేసావైతే?
ప్రపోజ్ చేసినా కాకపోతే అది ఆమె దిక్కు నుంచి వర్కౌట్ కాలే, వన్ సైడే ఉండిపోయినా. సో నేను ఒక్కరిని ప్రౌడ్గా చెప్తుంటా, అంటే టెన్త్ టెన్త్ క్లాస్ నుంచి ఇప్పటిదాకా ఒకటే అమ్మాయి వన్ సైడ్ అనుకుంటానా. అది ఎప్పుడు రీ ఇంట్రెస్ట్ పోతుందో తెలియదు కానీ ఇంట్రెస్ట్ పోయినప్పుడు, అంటే ఇక మ్యారేజ్ అప్పుడు ఇంట్రెస్ట్ పోతుంది అనుకుంటా. ఇంట్రెస్ట్ పోయినప్పుడు అరేంజ్ మ్యారేజ్ అని ఫిక్స్, ఇంట్లో వాళ్ళకి ఛాన్స్ ఇచ్చేసినాం, మీరు ఏదైనా చేసుకోండి అదే. కాకపోతే ఒకటి స్పెషల్ అని ఉంటారు కదా, అట్లా స్కూల్లో ఆమె నచ్చింది అంతే, అంటే బాగుండే చూడడానికి. సో అట్లా అంతే.
ఆమె నచ్చింది అంతే.
కానీ ఆమె దగ్గర కొంచెం వర్కౌట్ కాలే. అంటే నాకు ఇష్టపడేటోళ్ళు చాలామంది ఉన్నారు ఇన్స్టాగ్రామ్లో వాళ్ళు వీళ్ళు, కాకపోతే నేను ఇష్టమైన అంటే నాకు ఇష్టపడిన వాళ్ళు లేరు. అట్లా అని ఇక
అంటే ప్రపోజల్స్ కూడా వస్తుంటాయా నీకు?
వస్తాయి, నేనే పరిచయం అవుతా, నువ్వు నాకెందుకు ప్రపోజ్ చేసినావు, పోయి పోయి నీకు మంచి వాళ్ళు దొరకలే అంటే, అరే అట్లా కాదు ఇట్లా కాదు అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. వచ్చినాయి ప్రపోజల్స్ వచ్చినాయి, హిందీ ముంబై నుంచి వచ్చినాయి, హైదరాబాద్ వాళ్ళు కూడా చేసిండ్రు, వరంగల్ వాళ్ళు కూడా చేసిండ్రు. కాకపోతే వద్దు బై హోల్డ్ మీద, అంటే నాకు నాకు రిలేషన్స్ మెయింటైన్ చేయడం రాదు, అంటే సగం టైం ఇవ్వలేకపోతా నేను. ఈ ఈ పని మీద పెడితే ఇదే పని మీద ఉంటా, మళ్ళీ వీళ్ళు గుర్తుకురారు నాకు. అట్లా చాలామంది ఫ్రెండ్స్ కూడా విడిపోయినారు. అంటే ఎట్లా అంటే ఒక అమ్మాయి, మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఏడుస్తుంటే కూడా అట్లే కళ్ళు ఎట్లా తుడవాలి, ఎట్లా బుద్ధిగరించాలో తెలియదు నాకు.
ఓకే.
అరే అమ్మాయి ఏడిస్తే ఒక టూ మినిట్స్ సైడ్ ఉంటుంటా, ఏడ్చి ఆమె బాధ అంతా తీర్చిపోయినాక మాట్లాడతా, అట్లా ఉంటుంది నాకు. అంటే ఒకవేళ ఆమె ఇట్లా అరే అట్లా కాదు ఇట్లా కాదు అన్న ఫేక్ అనిపిస్తుంది నాకు నీకే. అరే వద్దు భయ్ నాకు ఇట్లాంటివి రావు, నేను కొంచెం దూరం అంటాను, నువ్వు ఏడ్చిన తర్వాత నువ్వు బాధ అంతా క్లియర్ చేసినాక నాకు మాట్లాడు. ఆ టైంలో వేరే వాళ్ళు వచ్చి కేర్ చేసేటోళ్ళు రాదు అస్సలు.
వద్దు ఏడవకు అని నచ్చ చెప్పడానికి రాదు.
అది అది ఫేక్ అనిపిస్తుంది నాకు. నాకు నేను ఇట్లనే ఉంటా అన్నట్టు అట్లనే ఉంటా. ఆ టైంలో వేరే వాళ్ళు వచ్చి కేర్ చేయగానే ఆ ఫ్రెండ్స్ అటు తిరుగుతారు.
రైట్.
చాలామంది అట్లా వెళ్ళిపోయినారు. కాకపోతే అంత ఫీల్ ఏం లేదు, కానీ వచ్చేటోళ్ళు ఉంటారు, పోయేటోళ్ళు పోతారు. నా బిలీవ్ ఏంటిదంటే నేను ఎట్లా ఉంటానో నాకు అట్లాంటి వైఫ్ వస్తుంది, అట్లాంటి ఫ్రెండ్సే మంచి ఫ్రెండ్స్ దొరుకుతారని బిలీవ్. అందుకే నేను ఎవరిని ఫోర్స్ చేయ ఉండు ఉండు అని.
నీ క్రష్ అయితే నైన్త్ క్లాస్లో, టెన్త్ క్లాస్లో?
నేను టెన్త్, ఆమె నైన్త్. తర్వాత లేదు ఇక.
No crush.
చాలామంది నా నేను క్రష్ అయిపోయినా కానీ నేను నాకెవరికి మీద క్రష్ లేదు.
నిజంగా షాక్ అనిపిస్తలేదా ఇన్ని ప్రపోజల్స్ నీకు వస్తుంటే?
అంటే షాక్ అనిపిస్తుంది. నేను కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో
ఒకవేళ ఫేమస్ పర్సన్ కాకపోతే ప్రపోజల్స్ వస్తుండేనా?
రా రావు అస్సలు రావు. ఎందుకంటే చాలామందికి నేను ఏంటిదో తెలవాలి, తల్లి తెలవాలి కదా వాళ్ళకి. అంటే నేను ఇన్స్టాగ్రామ్లో వీడియో వస్తే నన్ను చూసి అరే హీజ్ <clears throat> struggling, ఏదో చేస్తుండు, అది బాగా రీచ్ అవుతుంది, మంచి మెసేజ్ చూపిస్తుండు, మంచి క్యాండిడేట్ అన్నట్టు కనిపిస్తూ ఉంటుంది మన వీడియోలు, మన ఎక్స్ప్రెషన్స్. చాలా మందికి ఫేస్ రీడింగ్ కూడా తెలుసు, చూడంగానే చెప్పేస్తారు. అట్లాంటి కొన్ని వీడియోస్ చూడంగానే మనం జడ్జ్ చేస్తాం కదా, అట్లాంటి కొన్ని వీడియోస్ నా నేను కామెడీ చేసేటప్పుడు చాలామంది అమ్మాయిలు ఉండే, చాలామంది అమ్మాయిలు ప్రపోజ్ చేసిండ్రు. నేను ఎప్పుడైతే ఎమోషనల్ ట్రా ట్రాక్కి చేంజ్ అయ్యానో ఎవరు చేస్తలేరు. ఎందుకంటే
అంటే లవ్ ఫెయిల్యూర్ అనుకుంటున్నారేమో.
వీడే బాధలో ఉన్నాడు, వీడి దగ్గర నేను ఏం చేయాలన్నట్టు ఫీలింగ్ వచ్చింది. అందుకే చాలా నేను నోటీస్ చేసిన, నేను కామెడీ చేసేటప్పుడు నా ఇన్బాక్స్ చాలా నిండిపోయేది అమ్మాయిలు, ప్రతి అమ్మాయిలు. మా ఫ్రెండ్స్ ఊకే అడిగితే రెండు ఐడీలు రాదు రాదు అని, దాంట్లో ఏం లేవురా భయ్, మీ ఇష్టం ఉంటే తీసుకోండి లేకపోతే లేదంటే. కాకపోతే ఎమోషనల్ నా ఒక రెండు మూడు ఐడీలు రాదురా మాట్లాడుకుంటా అంటే, అరే నా నాతో మాట్లాడతారు నీతో ఎందుకు మాట్లాడతారు అని నేను.
ఐడీలు ఇవ్వమంటుండేనా? ఆ!
అదే ఎమోషనల్ ట్రాక్ చేంజ్ అయినాక అస్సలు చాలా తక్కువ మంది మాట్లాడతారు, చాలా తక్కువ మంది మాట్లాడతారు.
హ్మ్.
వాళ్ళు కూడా లవ్ ఫెయిల్యూర్ ఉంటే మాట్లాడతారు, నాతో ఇట్లనే అయింది, నాతో కూడా గట్లనే అయింది అంటే అప్పుడు నేను ఆ ఎక్స్ప్లెయిన్ చేసి అరే అట్లా కాదు ఇట్లా కాదు అని ఎక్స్ప్లెయిన్ ఆ మెసేజ్ చూడంగానే యాక్సెప్ట్ చేయగా, అమ్మో ఈమె దీంట్లో పోతే మళ్ళీ నేను ఆమెకి ఏం చేయాలి నాకు తెలియదు, ఎట్లా సంజాయించాలో కూడా తెలియదు.
నచ్చ చెప్పాలి.
వాళ్ళు ఒక రోజు మాట్లాడతారు, రెండు రోజులు మాట్లాడారు, ఇక నెక్స్ట్ రోజు నుంచి మాట్లాడారు.
అంటే వాళ్ళు డిప్రెషన్‌లో ఉన్నంత సేపు మూవ్ ఆన్ అవ్వడానికి.
అట్లా ఒక్క వీడియో చేసిన నేను, ఏడిపించేటోళ్ళు చాలా మంది ఉన్నారు, హిందీలో చేసిన, रुलाने वाले बहुत है लेकिन हंसाने वाला बस मैं हूँ, कभी ऐसा फील हुआ तो మీకు మెసేజ్ కరో అని అట్లా వీడియో చేసిన.
నువ్వే అంత మంచిగా చెప్తున్నావుగా మెసేజ్ చేయమని.
చాలా మంది మెసేజ్ చేసినారు, నేను అట్లా అనుకోలే. ఇంకోటి నా ఫేమస్ డైలాగ్ మొత్తం చాలా మంది నార్త్ ఇన్ఫ్లుయెన్సర్స్, పెద్ద పెద్ద ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ నా డైలాగ్కి నా వాయిస్ మీద వీడియో చేసిండ్రు. అది డైరీ మిల్క్ హోతే బోత్ యమ్మీ క్యా తుమ్ బంతే మేరే బచ్చోంకి అమ్మి అని చెప్పిన. డైరీ మిల్క్ అది తెలుగులో కూడా కన్వర్ట్ చేసిండ్రు. నేను తెలుగులో చూసి అరే ఇది నాదే కదా, డైరీ మిల్క్ ఉంటుంది కమ్మగా, నువ్వు ఉంటావా మా పిల్లలకి అమ్మగా అన్నట్టు అదొక ట్రెండ్ క్రియేట్ చేసిన నేనైతే అప్పుడు. సో ఆ ట్రెండ్కి చాలామంది చాలా డైలాగ్స్ క్రియేట్ అయినాయి కొత్త కొత్తగా, హిందీలో అయినాయి తెలుగులో కూడా అయినాయి. సో ఆ వీడియో చేసినప్పుడు చాలామంది నేనవుతా మీ పిల్లలకి మమ్మీ అట్లాంటి కామెంట్స్ వచ్చినాయి. చూసి ఖుషి అవుతా కానీ ఇక దాన్ని ఏం చేయలేను. నేను మెసేజ్ చేసినా కూడా ఈ ఫీల్డ్లో ఉంటే ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్లో అయినా ఫీల్డ్లో ఉంటే ఎవరికి మెసేజ్ చేయలేం, కొన్ని సిచ్యువేషన్స్ ఆపుకోవాలి,
అవును. బయటకెళ్ళినప్పుడు ఎలా ఉండాలి?
చాలా డీసెంట్గా ఉండాలి. అంటే చాలా ఫేక్ ఫేక్ అనిపిస్తూ ఉంటా వాళ్ళది. హాయ్ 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 అది ఫ్రెండ్స్ ఉన్నప్పుడే మొత్తం లోపలికి వెళ్ళి బయటకు వచ్చాడు సమీర్. కాకపోతే అందరు డీసెంట్గా ఉండాలి, ఎవరితో మాట్లాడద్దు ఎక్కువ, వాళ్ళకి సాటిస్ఫై చేసేటట్టు మాట్లాడాలి. ప్రతి ఫ్యాన్ ఇంపార్టెంట్, ప్రతి సబ్స్క్రైబర్ ఇంపార్టెంట్, ప్రతి ఫాలోవర్ ఇంపార్టెంట్. వాళ్ళు వచ్చినప్పుడు మనం ఇగ్నోర్ చేయొద్దు. ఇగ్నోర్ చేసినప్పుడు వాళ్ళు ఒక పది మందికి చెప్పుకుంటారు, అరే వాడరా ఇగ్నోర్ చేసిండు ఆయనకేంద్రా అన్నట్టు. ప్రతి ఎవరు వచ్చినా కూడా నేను చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటా. వాళ్ళు ఒకవేళ పెద్దవాళ్ళు ఎవరైనా ఆంటీ వాళ్ళు లేడీస్ ఎవరైనా వస్తే నేనే వాళ్ళ ఇంటికి పోయి కలిసి వస్తా. వరంగల్లో ఎవరైనా వస్తారు కదా సౌదీ రిటర్న్స్ దుబాయ్ రిటర్న్స్ వచ్చి వాళ్ళు కలుస్తారంట వీళ్ళు కలుస్తారంటే నేనే పోయి కలిసి మాట్లాడి కొంచెం కూర్చొని మాట్లాడి వస్తా.
ఏమనిపిస్తది అనవసరంగా ఫేమస్ అయినా ఒక్కొక్కసారి?
ఒక్కొక్కసారి అనిపించింది. అంటే ఏది పడితే అది చేయలేము. ఇప్పుడు నాకు పానీపూరి ఫుల్ ఇష్టం, అప్పుడప్పుడు తింటా అంట మా అక్క వాళ్ళు వాళ్ళు వీళ్ళు తింటే.
ఆ!
ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ తినలేను బై, ఎట్లా చూస్తారు వాళ్ళు, అరే ఓకే ఓకే హాయ్ హాయ్, వాళ్ళ ముందు ఇరవై రూపాయలు తిన్నది పది రూపాయలు తినేసి అయిపోయి ఓకే బాయ్ బాయ్ అని వెళ్ళిపోయేటోడిని.
<laughs>
అంటే ఏది కూడా చేయలేను రోడ్డు మీద, ఏది కూడా చేయలేను. కాకపోతే అది మంచిగా ఉంటుంది ఆ సిచ్యువేషన్. ఫేమస్ అయినా అంటే వాళ్ళు నన్ను గుర్తుపడుతుండ్రు, నాకు గుర్తుపడిన నా టాలెంట్కి రెస్పెక్ట్ చేస్తుండ్రు, it's good. అది అది మంచిగా అనిపిస్తుంది. ఫేమస్ అయినా ఒకటి రెండు కాళ్ళు చాలా అనిపించింది. ఎందుకంటే నా నా డిగ్రీ ఫ్రెండ్స్లో అందరూ సాటర్డే ప్లాన్ చేసుకుంటారు బయటికి పోవడానికి. నేను సాటర్డే షూట్ చేసుకుంటా, రాత్రి ఎడిట్ చేసుకుంటా, సండే వీడియో అప్లోడ్ చేస్తా. సో నాకు దొరికేది ఒకటే సాటర్డే. చాలా మిస్ అయినా అట్లా యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో వచ్చిన. కాకపోతే నాకు సాటిస్ఫై దొరికేది ఇదే పనితోని. సో పైసలు రాకపోయినా పర్లేదు కానీ దీంట్లో చాలా సుఖం ఉన్నది కానీ అట్లా ఇదే పని ఇంపార్టెంట్, ఫస్ట్ ప్రయారిటీ.
ఓకే.